అంటే మీరు అంటే జానీ మాస్టర్ ప్రతి సందర్భంలో మాట్లాడేటప్పుడు చెప్పే పదం ఏంటంటే సతీష్కి ఎలా ఉండాలో తెలియట్లేదు, ఇండిసిప్లైన్గా ఉంటున్నారు అండ్ చాలా ఇబ్బంది పెడుతున్నాడు ఆర్గనైజేషన్ అని మాట కూడా చెప్తూ ఉంటారు.
అసలు ఇబ్బంది పెట్టేదే ఆయనే. అసలు యూనియన్లో తలనొప్పులు, పంచాయతీ గొడవలు అవుతున్నాయంటేనే ఆయన వల్ల. అతని వల్లనే విపరీతంగా యూనియన్కి నష్టం జరుగుతుంది, డాన్సర్లకు నష్టం జరుగుతుంది. పైసలు మా మా కష్టార్జితం పైసలు, డాన్సర్లు కష్టార్జితం యూనియన్ల రూపాయి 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 కూడబెట్టి మేము ఫండ్ కడతాం. ఆ డబ్బులన్నీ ఈయన వల్ల నాశనం అవుతున్నాయి. అది ఒక ఒక రికార్డే ఉంది, అది చరిత్ర. ఆయన వల్ల ఎంత నష్టమైంది. డైరెక్టర్ డాన్సర్లు కడుపు కొడుతున్నాడు, కమిషన్లు కకృతిపడి డాన్సర్లు, బాంబే డాన్సర్లను ప్రతి సాంగ్లో బాంబే డాన్సర్స్ అంటాడు, మన ఏమంటారు ఫారెన్ డాన్సర్స్, రష్యన్ డాన్సర్స్ పెట్టుకుంటాడు. మా డాన్సర్లు ఆయనకి ఇష్టం లేదు ఆయనకు.
అంటే ఇదే క్వశ్చన్ ఆయన అడిగితే సెవెంటీ పర్సెంట్ ఆఫ్ మన సాంగ్స్లో తెలుగు డాన్సర్స్ని పెట్టించుకుంటున్నాం, ముప్పై పర్సెంట్ మాత్రమే బయట నుంచి తీసుకుని వస్తున్నారు.
అరే రమ్మన్,
కొన్ని సాంగ్స్కి ఏంటంటే సిచ్యువేషన్ డిమాండ్ అవుతుంది. రీసెంట్గా దిల్ రాజు గారు సెట్లోకి వెళ్ళి నేను మాట్లాడాను ఆయనతో, మన తెలుగు డాన్సర్ని పెట్టుకోవాలండి అని అడిగితే మనకి ఆ సాంగ్కి అది రిక్వైర్మెంట్ లేదు. ఒకసారి అండి ఆయన చెప్పిన మాట, ఆయన సాంగ్కి రిక్వైర్మెంట్ లేదు, కాకపోతే తప్ప అబ్లిగేషన్ అన్నావు కాబట్టి జన వాళ్ళు తీసుకురమ్మనండి, ఇక్కడే పెట్టండి, నేను పే చేస్తాను, ఆ సాంగ్కి మాత్రం మనం ఫారెన్ వాళ్ళు ఆడదామని చెప్పున్నారంట.
అతను కాన్సెప్ట్ డిజైన్ చేసుకున్నాడు కావచ్చు, లేకపోతే ప్రొడ్యూసర్ డైరెక్టర్ కాన్సెప్ట్ చెప్పారు కావచ్చు, హైదరాబాద్ డాన్సర్స్ వద్దని చెప్పేసి. బాంబే డాన్సర్లు కూడా లేరు రామ్ చరణ్ సినిమాకి, గేమ్ చేంజర్కి మొత్తం రష్యన్ డాన్సర్స్.
ఓకే,
అంటే ఆ కాన్సెప్ట్ ఏందో తెలియదు, మనం కూడా చూడలే కదా, సినిమా రిలీజ్ కాలే కదా.
అవును అవునవునవును
అయితే ఇప్పుడు హైదరాబాద్లో షూటింగ్ జరుగుతుంది, Ramoji film city, right.
అవును, Right.
మనకు బేసిక్గా మన తెలుగు ప్రొడ్యూసరు, హీరో కూడా తెలుగు. అది పాన్ ఇండియా సినిమా అయినప్పటికీ పది లాంగ్వేజ్లు, ఇరవై లాంగ్వేజ్లు ఏ సినిమా అయినా బేసికలీ మన తెలుగు హీరో, ప్రొడ్యూసర్ మన తెలుగుడు, తెలుగు దిల్రాజు గారు.
బేస్ లాంగ్వేజ్ తెలుగు. అవును అవును,
మాస్టర్ ఎవరు? మన మాస్టర్, మన union master, Telugu master.
Telugu. అవును
So మన వాళ్ళు కొంతమంది ఉండాలి కదా అనేది ఎప్పుడైనా ఇప్పుడు అసోసియేషన్లో ఎవరైనా ఆలోచిస్తాం, పది మందికి వర్క్ ఇప్పాలని ఆలోచిస్తాం ఎవరైనా. అప్పుడు మీ నేనున్నా మీరున్నా ఎవరున్నా ఆలోచిస్తాం.
అవును
ఇతను వద్దు అంటాడు, అసలు హైదరాబాద్ డాన్సర్లే వద్దని అన్నదే ఈయనే. వద్దు అన్నందుకు మా అసోసియేషన్ వాళ్ళు వెళ్ళి దిల్రాజు దిల్రాజు గారిని కలిసి ఆఫీస్కి వెళ్ళి కలిసి, కొంతమంది అయినా పెట్టుకోండి సార్, మేము లీడర్లో ఉన్నాం చెప్పుకోవాలి కదా, సాంగ్ జరుగుతుంది, మా మాస్టర్ సాంగ్ చేస్తున్నాడు, కనీసం కొంతమంది అన్న లేకపోతే మమ్మల్ని ఆరిపోసుకుంటారు, ఏదో చెప్పుకుని ఉంటారు.
అవును.
చెప్పారులే, అది నాకు కూడా తెలుసు. కానీ వెళ్ళి కలిసారు. కలిస్తే ఒక ఆరు మందిని యాక్సెప్ట్ చేశాడు దిల్ రాజు గారు.
ఓకే
ఆరు మందికి కూర్చోబెట్టి పేమెంట్ ఇచ్చాడు.
ఓకే,
అయితే ఈ సాంగ్ జరిగేటప్పుడు ఎస్ జస్ట్ ఆరుగురు మాత్రమే, రష్యన్ డాన్సర్స్ వంద మంది ఎంతో ఉన్నారు, అది వేరే విషయం.
కేవలం ఆరుగురు మాత్రమే. ఓకే ఓకే
అయితే ఈ సాంగ్ జరిగే ముందు ఒక పదిహేను ఇరవై రోజుల ముందు జానీ నాకు కాల్ చేసి, అన్న నాకు ఇట్లా రష్యన్ సా రష్యన్ డాన్సర్స్తో సాంగ్ వచ్చింది, వాళ్ళకు నేను చెప్పలేను, దానికి ఇంగ్లీష్ రాదు, అంగూటి హిందీ మాట్లాడితే బేసిక్గా ఆయన ముస్లిం కాబట్టి హిందీ వస్తుంది, తెలుగు వస్తుంది, ఇంగ్లీష్ రాదు, కాబట్టి నేను బాంబే అసిస్టెంట్లను పెట్టుకుంటా, బాంబే వాళ్ళకు నేను హిందీలో చెప్తా, వాళ్ళకు వాళ్ళకి ఇంగ్లీష్ వచ్చు కాబట్టి వాళ్ళు ఆ బాంబే అసిస్టెంట్లు రష్యన్ డాన్సర్స్కి ఇంగ్లీష్లో వాళ్ళకి అర్థమయ్యేలాగా చెప్తారు.
ఓకే, అవునవును అవును.
లే వాళ్ళకి కన్వే చేయాలంటే నాతోటి కాదు, మన యూనియన్లో అడిగితే బాంబే అసిస్టెంట్లను పెట్టుకోవద్దని ఇది చేస్తున్నారు, దమ్దమ్ చేస్తున్నారు.
ఓకే.
మా యూనియన్లో ఒప్పుకోవట్లేదు లాస్ట్ బాడీ వాళ్ళు.
ఓకే.
నాకు నాకు కాల్ చేశాడు జానీ, ఒక అరగంట మాట్లాడిండు. అంటే సిచ్యువేషన్ అర్థం చేసుకున్నా, అంటే సిచ్యువేషన్ ఆన్ డిమాండ్ అన్నారు కదా మీరు, రైట్, హండ్రెడ్ పర్సెంట్ ఆ సిచ్యువేషన్ అనేది అర్థం చేసుకునే మనం ఏదైనా చేయాలి.
అవును. అవును.
అంటే ఆ సాంగ్ ఎలాంటిది, ఆ సినిమా ఎలాంటిది, దానికి అక్కడ వాళ్ళే అవసరం. మరి ఇక్కడ ఇతను ఇతను ఇంగ్లీష్ మాట్లాడలేడు, బాంబే హాస్టల్లో కావాలి కంపల్సరీ, మన వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేయలేరు కాబట్టి ఆడ అవసరం నీడు ఉంది కాబట్టి నాకు ఎందుకు కాల్ చేశాడు, నేను వెళ్ళి మాట్లాడతా ఆఫీస్లో ప్రెసిడెంట్ సెక్రటరీతో మాట్లాడి నేను ఒప్పిస్తాను, నేను లీడర్ని కాబట్టి నా హెల్ప్ అడిగాడు.
ఒప్పిస్తారు.
సేమ్ నేను ఆయన ఫోన్ చేసిన నెక్స్ట్ డేనే యూనియన్ ఆఫీస్కి వెళ్ళి ప్రెసిడెంట్ సెక్రటరీతో మాట్లాడి, అదిగా సీను, అదిగా శేఖర్ మామ, ప్రెసిడెంట్ శేఖర్ అని మాట్లాడి, అక్కడ అక్కడ నీడు ఉంది, నీడు ఉంది కావాలంటే మన డాన్సర్లు కొంతమందిని పెట్టుకోమని చెప్దాం, అడుగుదాం. ఆయన ఐదు మందిని తీసుకుంటాడా పది మందిని తీసుకుంటాడా తెలియదు ప్రొడ్యూసర్, కానీ ఎంతో కొంతమందికి వర్క్ అయితే రావాలి, మీరు వెళ్ళి అడగండి అంటే వీళ్ళు వెళ్ళి అడిగితే అప్పుడు ఆరు మందికి వర్క్ వచ్చింది.
అవును. ఓకే.
ఆరు మందిని కూర్చోబెట్టి పేమెంట్ ఇచ్చాడు దిల్ రాజు గారు. తొమ్మిది కాల్ షీట్లు, మామూలు విషయం కాదు, తొమ్మిది కాల్ షీట్లు అంటే ఇప్పుడున్న రోజుల్లో రెండు రోజులు మూడు రోజులు తీసుకుంటారు సాంగ్.
అవును.
కానీ ఆ సాంగ్ తొమ్మిది రోజులు వచ్చింది.
అంటే జనరల్‌గా ఒక కాల్
నేను వెళ్ళి మాట్లాడినా జానీ తరపున, అంటే జానీకి హెల్ప్ చేశానా నేను నష్టం చేశాను ఆయనకేమన్నా, మరి నాకు కాల్ చేశాడు కదా.
హెల్పే చేశారు మీరు.
అయితే ఇదే విషయాన్ని స్టేటస్లోకి వెళ్ళి ఏమన్నా కమిటీ మెంబర్తో నాకెందుకు ఫోన్ చేయాలా, కమిటీ వాట్సాప్ గ్రూప్లో ఎందుకు డిస్కషన్ చేయాలి, తను చూశాడు వాళ్ళ భార్య చూపించింది అంటున్నాడు కదా, నా నంబర్ నీకు ఆడ ఉంది కదా, నేను తెలియనుండి కాదు కదా, ఎక్కడో దూరం ఉన్నోడు కాదు కదా, అన్న ఇట్లా వాట్సాప్లో అది పెట్టి నువ్వు తీసేయన్న, ఎందుకన్నా యూనియన్ మ్యాటర్ కదా, ఏదైనా ఉంటే మనం మాట్లాడుకుందాం, ఒక్క ఒక్క నొక్కు నొక్కితే వెళ్ళిపోతుంది, ఏముండదండి, డిలీట్ ఉంటే కదా వెళ్ళిపోతుంది.
హ్మ్. అవును. అవును. అవును.
నేను ఎందుకు నీకు కాల్ చేస్తాను, నీకు నేను ప్రెసిడెంట్ని, నేను పాన్ ఇండియా కొరియోగ్రాఫర్ని, నేను ఎందుకు ఫోన్ చేస్తా? ఈ విషయం మరి రామ్ చరణ్ సాంగ్ గురించి ఫోన్ చేసినప్పుడు అప్పుడు తెలియలేదా, నాకెందుకు చేసావు ఫోన్ అంటే అప్పుడు నీకు అవసరం, ఇప్పుడు అవసరం లేదా, మనకు ఉంటుంది కదా, అంటే నీ అవసరానికి వాడుకుంటావు.
అవును. అవును.
ఇక్కడ ఏదో చిన్న స్టేటస్ పెట్టాను అని చెప్పేసి ఎవరో ఎక్కించారు అని చెప్పేసి నువ్వు నా మీద సస్పెండ్ చేస్తా, నీ అంత చూస్తా, నేనేందో రేపు చూపిస్తా అంటే ఏం చూపిస్తావు నాకు?